తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం. Epistle written to Thessalonians, first book, chapter 5, verses 19 to 22. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 19 నుంచి 22 వరకు.
ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి.
సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు ఒక సజెషన్ కాదు ఇక్కడ ఇచ్చేది, ఒక సూచన కాదు, ఒక సవాలు విసురుతున్నాడు. ఏంటి అంటే, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. మేలైన దానిని చేపట్టుడి అంటే there is a danger when we not examine anything. ప్రతిదాన్ని మనం పరీక్షించకపోతే దాని వెనక ఒక నష్టము అనేటువంటిది ఉంటుంది. పరీక్షించకపోతే ఏమవుతుందో తెలుసా? డిస్క్వాలిఫికేషన్ అనేటువంటిది జరుగుతుంది. డిస్క్వాలిఫికేషన్ అనేటువంటిది జరుగుతుంది. అంత మాత్రమే కాదు, కానీ ఎప్పుడైతే మనం పరీక్షించకుండా పోతామో, కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. రోగి వచ్చాడు అనుకుందాం డాక్టర్ దగ్గరికి. డాక్టర్ రోగిని చూసి అవునా నీకు ఉన్నాయా అని మందులు ఇచ్చాడంటే it will become a reaction. ఎందుకు తెలుసా? అవసరమైన పరీక్షలు జరగల, అవసరమైన పరీక్షలు జరగల. పరీక్ష కరెక్ట్గా జరిగి ఆ పరీక్షను చూసి ఆ టెస్ట్లను చూసి ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలు పెడతారో అప్పుడు ఇమ్మీడియట్ క్యూర్ అనేటువంటిది మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, పరీక్ష లేకుండా ఉంటే ఆ వస్తువు కొన్నామంటే అది నిరుపయోగంగా ఉంటుంది. అంటే ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి లేకపోతే ఎవరో ఒక సినీ తార చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి ఏదైనా ఒకటి కొన్నామనుకుందాం, ఏమవుతుందో తెలుసా? మన జీవితాల్లో పరీక్షించకుండా కొన్నామంటే ఆ వస్తువు మనకు ఉపయోగపడకుండా పోతుంది. సో ప్రతి విషయాల్లో పరీక్ష అనేటువంటిది ఉండాలి. అందుకే పౌలు అంటున్నాడు, సమస్తమును పరీక్షించుడి.
సమస్తమును పరీక్షించి అందులో మేలైన దానిని చేపట్టుడి. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఇక్కడ ఉన్నటువంటి మన ఒక్కొక్కరిని దేవుడు ఒకటి అడుగుతున్నాడు. ప్రతిరోజు ప్రతిదాన్ని పరీక్షించిన తర్వాత which is the best, అది నీ జీవితంలో నువ్వు తీసుకునేటువంటి వ్యక్తిగా ఉండాలి. ఒక ఉదాహరణగా కాదు కానీ మీరు అర్థం చేసుకోగలరని చెప్తుంటున్నా. నాకు పెళ్లి సంబంధం చూసేటువంటి దినాల్లో అనేక సంబంధాలు నా దగ్గర వరకు రాలేదు. నా దగ్గరకు వచ్చినవి రెండే రెండు సంబంధాలు. ఒకటి నేను చూడలేదు, ఒకటి నేను చూశాను. మిగిలినవన్నీ కూడా మా నాన్న, మా అంకుల్ వాళ్ళు, తర్వాత మా అత్తలు వాళ్ళు చూశారు. సో లాస్ట్కు రెజినాను సెలక్షన్లో అయిపోయింది. సో ఒకరోజు రెజినా కడపకి ఏదో పని మీద వస్తే నాకు తెలియదు తను వచ్చింది అనేటువంటిది. మా అంకుల్, మా నాన్న నాకు ఫోన్ చేసి, సుధీర్ ఇలా ఆ అమ్మాయి వచ్చింది కడపకు, మేము వెళ్ళి చూస్తాం, వెళ్ళి చూడండి అని చెప్పాను. సరే, వెళ్తూ వెళ్తూ మా అవ్వని తీసుకెళ్లారు. మా అవ్వ ఇప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళింది, అంటే మా అమ్మ వాళ్ళ అమ్మమ్మను తీసుకొని వెళ్ళారు. సో మా అమ్మ వెళ్ళింది అంటే నాకు అనిపించి ఎందుకు ఈమె పెద్ద ఆమెను తీసుకెళ్లారే అనుకున్నాను. కానీ మా అమ్మమ్మ ఏం చేసింది తెలుసా? రెజినా వచ్చి ఎదురుగా కూర్చుంటే మా అమ్మమ్మ ఏం చేసిందంటే పిలిచి నా పక్కన కూర్చో అని చెప్పింది. పక్కన కూర్చున్న తర్వాత రెజినాను చూసింది. రెజినాను చూసి తనకు ఒక గోరు చాలా బాగా పొడువుగా ఉంటుంది. ఆ గోరుతో ఏమనిందంటే ఇలా గీకింది. ఎందుకు ఇలా గీకి ఆ తర్వాత ఇంకా మా అమ్మమ్మ సెట్ అయిపోయింది. ఎందుకంటే ఇదేమన్నా దొంగ కలరా లేకపోతే డూప్లికేటా, తెల్లగానే ఉందా లేకపోతే ఏమన్నా పౌడర్ మేకప్పా? ఎందుకు చెప్తున్నానంటే తెల్లగా ఉన్నది కదా అని మా అమ్మమ్మ అంగీకరించాల, మళ్ళీ పరీక్షించింది. అలా అలా ఎక్కడ చేతి భాగాన్ని, ముఖాన్ని కాదు, చేతి భాగాన్ని. అంటే ఇక్కడ ఏదైనా పూసుకోండొచ్చు, ఇక్కడ ఏం పూసుకోరు కదా, ఇలా గీకితే ఏమైనా పౌడర్ బయటికి వస్తుందేమో. అప్పుడు మా అమ్మమ్మ అనుకుంది తెల్లగా ఉంది అని. ఎందుకు పరీక్ష? కరెక్టా కాదా? అవునా? వాళ్ళు ఎవరో చెప్పారు, అది నిజమా కాదా? ఫోటోలో కనపడింది నిజమా కాదా? పరీక్షించారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు పౌలు అంటున్నాడు, ఏదో పెళ్లి సంబంధం అప్పుడే కాదు, బైబిల్లో వ్రాయబడింది, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. సమస్తమును పరీక్షించి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఇది నాన్న ఈ మొదటి సందేశం, రెండవ సందేశం, మూడవ సందేశం. వేటిని మనం పరీక్షించాలి అనేటువంటిదే దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడలుగా మనం పరీక్షించవలసినది ఏది? దేన్ని మనం పరీక్షించాలి? బైబిల్లో వ్రాయబడింది సమస్తమును పరీక్షించి. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది సమస్తమును పరీక్షించి.
మన జీవితంలో అత్యధికంగా మనం చేసేటువంటిది ఏంటి తెలుసా? అత్యధికమైన పనులేంటి? ఒక వ్యక్తి ప్రతిరోజు చేసే అనేకమైన పనులేంటి? మీరు అనొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటాయి. ఒకవేళ స్టాఫ్ నర్స్ అనుకో, ఆమె పనులు వేరుగా ఉంటాయి. ఒకవేళ కలెక్టర్ ఆఫీస్లో పనిచేసాడు అనుకో, అతని పనులు వేరుగా ఉంటాయి. ఒకవేళ విద్యార్థి అనుకో, అతని పనులు వేరుగా ఉంటాయి. లేకపోతే గృహిణి అనుకో, ఆమె పనులు వేరుగా ఉంటాయి. కానీ అందరూ చేసేటువంటి అత్యధికమైన పనులు ఏంటి తెలుసా? నిర్ణయాలు, decisions. Every day we will make hundreds of decisions, hundreds of decisions. అంటే ఉదాహరణకు చెప్తాను, ఈరోజు 3 ఆరాధనలు ఉన్నాయి. మొదటి ఆరాధనకు రావాలని నిన్ననే నిర్ణయించారు. ఆ నిర్ణయాన్ని బట్టి ముందుగా లేచారు. ఆ నిర్ణయాన్ని బట్టి ఆ టిఫిన్ మిగతావన్నీ రెడీ అయిపోయాయి. అంటే ఒక్క నిర్ణయము అనేక నిర్ణయాలు ఉంటుంది. అలా కొన్ని వందల నిర్ణయాలు మనం చేస్తాం, కొన్ని వందల నిర్ణయాలు మనం చేస్తాం. మరి ఈ వందల నిర్ణయాలలో ఏది మేలైనదో దాన్ని పరీక్షించండి అంటున్నాడు. వందల నిర్ణయాలు ప్రతిరోజు మనం చేస్తుంటున్నాం. ప్రతి నిర్ణయం కరెక్టేనా? ప్రతి నిర్ణయము దేవుని చిత్తమేనా? ప్రతి నిర్ణయము వాక్యానుసారమేనా? ప్రతి నిర్ణయము నా జీవితానికి క్షేమకరమా? ప్రతి నిర్ణయము దేవుణ్ణి సంతోషపెడుతుందా అనేటువంటి పరీక్ష లేకుండా మనం ఎప్పుడైతే నిర్ణయాలు తీసుకుంటామో మన జీవితాల్లో అవి తలనొప్పిగా మారడం ప్రారంభిస్తాయి. దేవుని బిడలారా, అందుకే ఇందాక నేను అన్నాను కదా, ప్రతి నిర్ణయము ఒక ఖరీదును చెల్లించాలి. ప్రతి నిర్ణయం ఒక ఖరీదు. జీవితం అనేటువంటిది నిర్ణయాల సమూహారం. It is a chain of so many decisions. ప్రతిరోజు వందల కొలది నిర్ణయాలు చేస్తాం మనం. ఎన్ని గంటలకు లేవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు పడుకోవాలి. We will have a so many decisions. అనేకమైనటువంటి నిర్ణయాలు మనం చేస్తూ ఉంటాం. మరి తప్పుడు నిర్ణయం ఏం చేస్తుందో మనకు తెలుసు, భవిష్యత్తును చెడగొడుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తును చెడగొడుతుంది. ఒక తప్పుడు నిర్ణయం నీ విద్యలో కానీ, నీ పెళ్లి విషయంలో కానీ, నీ ఉద్యోగ విషయంలో కానీ, లేకపోతే ప్రతిరోజు ఒక తప్పుడు నిర్ణయం ఏదైనా తీసుకున్నావు అనుకుదా, అది నీ జీవితాన్ని నష్టపరుస్తుంది. మరి సరి అయిన నిర్ణయం తీసుకోవాలంటే ఎలాంటి పరీక్షలు మనం చేయాలి? అదే మొదటి సందేశంగా మనం చూడబోతుంటున్నాం. విశ్వాస జీవితంలో మన జీవిత ప్రయాణంలో మనం చేయవలసినటువంటి నిర్ణయాలు ఏ రకంగా ఉండాలి? How to make right decisions. సరి అయిన నిర్ణయాలు, సరి అయిన తీర్మానం ఎలా చేయాలి అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. అందుకే ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, ప్రతి నిర్ణయాన్ని మనం పరీక్షించాలి. Every decision has to be cross checked. ప్రతి నిర్ణయాన్ని మనం పరీక్షించాలి. ఏదో నిర్ణయం కాబట్టి నేను తీసుకోవాలి కాబట్టి, నేను అనుకోవాలి కాబట్టి, నేను ఏదో చెయ్యాలి కాబట్టి టక్కీ మనం తీసుకోవడం కాదు. ప్రతి నిర్ణయమును పరీక్షించాలి. ప్రతి నిర్ణయము it should be scrutinized. అది పరీక్షించడం అనేటువంటిది జరగాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎలాంటి ఎలాంటి పనులు మనం నిర్ణయాల్లో చేయాలి? బైబిల్లో ఒక భాగాన్ని మీకు చూపిస్తాను. ఆది కాండం 13వ అధ్యాయం 9-10 వచనాలు. Genesis chapter 13 verses 9 and 10.
ఈ దేశమంతయు నీ ఎదుట నున్నది గదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టుకును వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకు వెళ్ళుదనని లోతుతో చెప్పగా, లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణములను నాశనము చేయక మునుపు సోయరునకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలెను ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. తన కనులెత్తి యోర్దాను
లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాల పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంత యెహోవా తోట వలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. దేవుని బిడలారా, ఇక్కడ లోతు అనేటువంటి వ్యక్తిని మనం చూస్తుంటున్నాం. ఆ మనిషి పేరే లోతు, ఆ పురుషుని పేరు. సో ఆయన ఒక నిర్ణయం చేయాల్సి వచ్చింది. ఎందుకు నిర్ణయం అంటే, అబ్రహాము అనేటువంటి తన బంధువుతో కలిసి అతడు దేవుని ద్వారా దీవించబడ్డాడు. ఆస్తిపాస్తులు ఎక్కువైపోయాయి. ఎక్కువైపోయిన తర్వాత ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఆస్తిపాస్తులు డబ్బు ఇవి ఎక్కువైతే ఖచ్చితంగా సాతాను కొట్లాటలు తెచ్చి పెడతాడు. కష్టాలున్నా డబ్బు లేకున్నా కొట్లాటలు ఉంటాయి, డబ్బు ఎక్కువైనా కొట్లాటలు ఉంటాయి. అందుకే దేవుని దగ్గర ప్రార్థన చేయాలి, ఎంత ఉండాలో అంతే ఉంచు ప్రభు అని. ఎందుకు తెలుసా? తక్కువైనా కొట్లాటలు ఉంటాయి, ఎక్కువైనా కూడా దాని విషయంలో కొట్లాటలు ఉంటాయి. ఇక్కడ అబ్రహాము లోతు విస్తారంగా దీవించబడ్డారు. అప్పుడు లోతుతో అబ్రహాం అంటున్నాడు, అబ్రహాము చెప్పినటువంటి మాట, నువ్వు ఏం చేస్తావంటే ఒక నిర్ణయం తీసుకో. నువ్వు ఒకవేళ తూర్పుకి వెళ్తావా, నేను పడమరకు వెళ్తా. నువ్వు ఉత్తరానికి వెళ్తావా, నేను దక్షిణానికి వెళ్తా. ఇద్దరం విడిపోదాం. ఎందుకంటే దగ్గరుండి కొట్లాడుకునే దానికంటే, దగ్గరుండి బాధపడేదానికంటే మనము దూరం అయిపోదాం. దేనికోసము? మనలో సమాధానం ఉండాలి, సమాధానం ఉండాలి. కాబట్టి అప్పుడు లోతు అనేటువంటి వ్యక్తి ఒక తీర్మానం చేశాడు. బైబిల్లో చూడండి, ఇప్పుడు చదువుదాం, 9వ వచనాన్ని చదువుదాం, అందరం చదువుదాం. ఈ దేశమంతా నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా, లోతు కన్నులెత్తి. దేవుని బిడ్డలారా, అబ్రహాము చెప్పాడు, నువ్వు కుడి తట్టు వెళ్తావా, నేను ఎడమకు వెళ్తాను. నువ్వు ఎడమకు వెళ్తావా, నేను కుడికి వెళ్తాను. What ever your decision, దాని ప్రకారం మనం ముందుకు వెళ్దాం అంటున్నగానే లోతు ఏం చేశాడండి? బైబిల్లో వ్రాయబడింది 9వ వచనం అయి చెప్పగా, బైబిల్లో చూడండి, చెప్పగా లోతు కన్నులెత్తి చూచాడు, కన్నులెత్తి చూచాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు.
మన జీవితంలో నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేలైన నిర్ణయాన్ని పరీక్షించాలి. ఆ నిర్ణయం ప్రకారం మన జీవితం ఉండడం దేవుని బిడ్డగా దేవుడు మనల్ని కోరుతుంటున్నాడు. మన జీవితాల్లో లోతు నిర్ణయాలు ఎలాంటి తప్పుడు నిర్ణయాలు చేశాడో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, అసలు లోతు ఎవరు తెలుసా? మొదటిగా ఇక్కడ చూడండి, చెప్పి చెప్పకముందే 13:9లో చెప్పి చెప్పకముందే లోతు కనులెత్తి చూచి ఒక తీర్మానం చేస్తుంటున్నాడు. కానీ 13వ అధ్యాయం 10వ వచనంలో లోతు ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకున్నాడు. కానీ బైబిల్లో మనం గమనిస్తే ఎలాంటి వ్యక్తి తెలుసా లోతు? బైబిల్లో మనం గమనిస్తే ఆదికాండం 12వ అధ్యాయం 4వ వచనం
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్లు ఈడుగలవాడు.
చాలు. 12వ అధ్యాయం 4వ వచనంలో ఉంది, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళాడు. అబ్రహాము నిర్ణయం వెనక ఎవరున్నారు తెలుసా? దేవుడున్నాడండి. దేవుడు ఏం చెప్పాడో దాని ప్రకారం తన ప్రాంతాన్ని వదిలేసి దేవుడు చూపించే దేశం వైపు వెళ్ళిపోయాడు. అబ్రహామా, నీ దేశంలో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు అంటాడు. దేవుడు చెప్పాడు కాబట్టి నేను నా ప్రాంతాన్ని వదిలేశాను. దేవుని బిడ్డలారా, నిర్ణయంలో ఎవరుండాలి అంటే దేవుడు ఉండాలి. లోతు నిర్ణయంలో ఎవరున్నారు తెలుసా? ఇప్పుడు చూడండి 12:4 చదువుదాం. యెహోవా అతనితో అంటే అబ్రహాముతో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను. అంటే లోతు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు 12వ అధ్యాయంలో అంటే, దేవుడు అబ్రహాముతో చెప్పాడు. అబ్రహాము దేవుని యొక్క చిత్తానుసారంగా అడుగులేస్తుండగా లోతు అనుకుంటున్నాడు, ఎవ్వరూ అబ్రహాముతో వెళ్ళడం లేదు, నేను అబ్రహాముతో వెళ్తాను. లోతు అనేటువంటి నేను అబ్రహాముతో వెళ్తాను. ఎందుకు వెళ్తున్నావు లోతు అని అడిగితే, దేవుడు అబ్రహాముకు చెప్పాడు కాబట్టి అబ్రహాముకు దేవుడు ఏం చెప్పాడు అది కూడా నేను ఫాలో అవుతా. అంటే మొట్టమొదటి దినాల్లో 12వ అధ్యాయంలో లోతు నిర్ణయాలు ఎలాంటివి తెలుసా? దేవుడు ఏం చెప్తే అది చేశాడండి. దేవుడు ఏం చెప్తే అది చేశాడు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. క్రైస్తవ జీవితంలో మొట్టమొదటిసారి చర్చికి వచ్చినప్పుడు, మొట్టమొదటిసారిగా దేవుని వాక్యం విన్నప్పుడు, మొట్టమొదటిసారిగా మనము దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, లేదా బాప్తీసం తీసుకున్న తర్వాత, లేదా ప్రభు బల్ల తీసుకున్న తర్వాత, లేదా ఆదివారం చర్చికి తొలి దినాల్లో ప్రతి దానికి దేవుని దగ్గర ప్రార్థన చేస్తాం. ప్రభువా, ఇది నేను చేయాలన్నా వద్దా, నాతో వాక్యం ద్వారా మాట్లాడు. లోతు ఎలాంటి వాడు తెలుసా? లోతుకు దేవుడు చెప్పాల, కానీ లోతుకు ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏంటంటే, నా సొంత నిర్ణయాలు నేను తీసుకోను. ఒకవేళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడిగింటారు, ఎందుకు లోతు వెళ్తున్నావు నువ్వు? లోతు అంటాడు, అబ్రహాముతో దేవుడు చెప్పాడు. అబ్రహాంతో చెప్తే అబ్రహాం వెళ్తాడు, నువ్వెందుకు వెళ్తున్నావు? అబ్రహాము నా రోల్ మోడల్. అబ్రహాము ఒక దేవుని సేవకుడు దేవుని స్వరాన్ని వింటున్నాడు. మీరు ఎవ్వరు దేవుని స్వరం వినడంలా, దేవుని స్వరం వినేటువంటి అబ్రహాము యొక్క నిర్ణయాన్ని నేను వెంబడిస్తాను. అంటే లోతు తొలి దినాల్లో ఎలాంటి వాడు తెలుసా? అబ్బా, నిర్ణయం తీసుకోవాలంటే దేవుడు చెప్పిన నిర్ణయమైనా ఉండాలి, దైవ సేవకుడు చెప్పిన నిర్ణయమైనా ఉండాలి. ఈ రెండింటినే ఫాలో అయ్యేటువంటి వాడు, ఈ రెండింటినే ఫాలో అయ్యాడు. అందుకే లోతు విస్తారంగా దీవించబడ్డాడు. తొలి దినాల్లో నీవు నిర్ణయాల విషయంలో దేవుని వద్దకైనా దేవుని సేవకుని వద్దకైనా వస్తావు. కానీ కొంచెం అలవాటు అయిపోయింది అనుకో, చర్చికి రావడం, ప్రార్థన చేయడం, బైబిల్ చదవడం, నిర్ణయాలు మారిపోతాయి. ఇక దేవుని పైన ఆధారపడడం, నాకు తెలుసులే, నేను చేస్తానులే. దేవుని బిడలారా, అదే మన జీవితంలో మనల్ని సతాయించేటువంటిదిగా ఉంటుంది, సతాయించేటువంటిగా ఉంటుంది. Last week I was going with one brother. ఒక సహోదరునితో నేను వెళుతూ ఉన్నాను. ఆయన కుటుంబము చర్చికి వస్తారు. కానీ ఆయనతో నేను మాట్లాడుతూ కొన్ని విషయాలు, పర్సనల్ విషయాలు నేను మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, బ్రదర్, ఈ నిర్ణయం నేను చేయకుంటే జీవితం చాలా బాగుండు బ్రదర్. ఎందుకు ఈ నిర్ణయం చేశాను నేను, ఇంకా నా జీవితంలో I cannot come back, నేను వెనక్కి రాలేను. అంటే దేవుని సేవకునికైనా దేవుని సన్నిధానంలో ప్రార్థించైనా నీ జీవితంలో నిర్ణయాలు ఉండాలి, నిర్ణయాలు ఉండాలి. అంటే ఒక చిన్న పని చేసే విషయంలో ప్రార్థన చేయి, నీ జీవితంలో దేవుడు దాని విషయంలో సమాధానం ఇచ్చాడా, వెంటనే అడుగే, వెంటనే అడుగే. లేదా ఒకవేళ నీకు తెలియడం లేదు ఏం చేయాలనో, అలాగైతే meet a God servant who can guide you. ప్రార్థన చేసి సలహా ఇచ్చే సేవకుని దగ్గర ఉండాలి. లోతు 12వ అధ్యాయంలో ఎలా ఉన్నాడు తెలుసా? దేవుడు చెప్తే, దేవుని సేవకుడు చెప్తే చేస్తాడు, లేకపోతే చేయడు. అంటే లోతు జీవితంలో నిర్ణయంలో ఎవరున్నారు తెలుసా? ఒకటి దేవుని దృష్టితో చూచాడు, రెండవదిగా దైవ సేవకుని దృష్టితో చూచాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక వార్నింగ్ కూడా నేను చెప్తున్నా, ఒక డిస్క్లైమర్ కూడా ఉంటుంది. ప్రతి దైవ సేవకుని దైవ సేవకురాల్ని నమ్మద్దు. దైవ సేవకుడిని నువ్వు గుర్తించాలి అంటే అతని ఫలాన్ని చూడు, అతని కుటుంబ జీవితాన్ని చూడు, అతని సాక్ష్యాన్ని చూడు, అతని యొక్క పరిచర్యను చూడు, అతని యొక్క జీవితంలో దేవుడు నడిపించే విధానాన్ని చూడు. దాన్ని బట్టి know the prophet by his fruits. ఒక ప్రవక్తను కానీ ఒక సేవకుని కానీ అతని ఫలాన్ని బట్టి చూడాలి. అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు లోతు చూశాడు, అబ్రహాము ఆస్తిపరుడు, ఏం కొదవలేదు, ఎందుకు వెళ్తుంటున్నాడు? దేవుడు చెప్పాడు కాబట్టి అన్ని వదిలేసి వెళ్తుంటున్నాడు. He is a true man of God. ఎందుకు? మిగిలిన వాళ్ళు ఎవ్వరు దేవుని స్వరం వినడంలా, దేవుని స్వరం వినడంలా. తప్పుడు నిర్ణయాల దగ్గర మొట్టమొదటిగా లోతు చాలా జాగ్రత్తగా ఉన్నాడండి, చాలా జాగ్రత్తగా ఉన్నాడు. 12వ అధ్యాయంలో లోతు లైఫ్ సూపర్గా ఉంది. దేవుని నిర్ణయమైన ఉండాలి, దైవ సేవకు నిర్ణయం, ఈ రెండు నిర్ణయాలే అతని జీవితాన్ని ముందుకు నడిపించాయి. ఇప్పుడు 13వ అధ్యాయం వచ్చింది. అబ్రహాం అంటున్నాడు, లోతు ఒక నిర్ణయం చేయాలి నువ్వు.
దేవుడు నీతో చెప్పాడా అబ్రహామా అని అడిగాడా? లేదు. అబ్రహామా నువ్వేం చెప్తావు, నేను ఎక్కడికి వెళ్ళాలి? 12వ అధ్యాయంలో ఉన్నటువంటి దేవుని నిర్ణయాలు, దైవ సేవకు నిర్ణయాలు లేవు 13వ అధ్యాయంలో. దేవుని బిడ్డలారా, అందుకే బైబిల్లో వ్రాయబడింది, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా, బిగినింగ్లో నీ యొక్క తీర్మానాలు దేవుని పైన ఉన్నాయి, ఇప్పుడు మారిపోయాయి, నీకు అలవాటు అయిపోయింది, నేను చేయగలను, నేను మాట్లాడగలను, నాకు తెలుసులే, నేను హ్యాండిల్ చేయగలను, వాళ్ళు ఇట్లా చేశారు కదా అని అనుకొని జీవితంలో అడుగులేసామా, నిర్ణయాలు చాలా తప్పుడుగా వెళ్ళిపోతాయి. ఇది అర్థం కావడానికి ఉదాహరణ చెప్తాను. మన ఇంట్లో అందరు పిల్లలు ఉంటారండి. పిల్లలను మీరు గమనించండి, స్కూల్ ప్రారంభమైన దినాల్లో కొత్త బుక్కులు వస్తానే ఇంకా వాళ్ళు బుక్కుల దగ్గర వాళ్ళ యొక్క పని చూడాలి, ఆ బుక్కు కట్టేయాలి, దానికి పిన్ను కొట్టాలి, దానికి ఇంకొక ఒకవేళ ప్లాస్టిక్ కవర్ వేయాలి, దానికి ఆ యొక్క లేబుల్ తగిలించాలి, దాని పైన పేరు రాసుకోవాలి, దానికి డిజైన్ చేయాలి. కొత్తలో చాలా ఉంటుంది, కొత్తలో చాలా బాగుంటుంది. కొన్ని వారాలు పోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏముంటుంది తెలుసా? బుక్కుని ఇసిరేసి కొడతాడు ఆడ. ఎందుకు? అయిపోయింది, కొత్తది అయిపోయింది, ఇంకా పాతది అయిపోయింది, ఇంకేం చేద్దాం? ఇసిరి కొడతాడు, బ్యాగ్ని ఇసిరి కొడతారు. ఎందుకు? కొత్త దాంట్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ పాతగా అవుతున్నా కానీ తగ్గిపోతుంది. Be careful. క్రైస్తవ జీవితంలో that is a dangerous part. సొంత నిర్ణయాలలోనికి అడుగు పెట్టామా మన జీవితాల్లో అష్ట కష్టాల పాలవుతాం. సాతాను తెలుసు నిన్ను పడగొట్టడం ఎక్కడ తెలుసా? నీ నిర్ణయాలు కొంచెం నీవిగా చేస్తే, నీ నిర్ణయాలు మెల్లిగా వేరే వాళ్ళని చూసి నువ్వు కాపీ కొట్టేటువంటి వ్యక్తివైతే జీవితంలో తప్పుడు నిర్ణయాలు చేస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మాట చెప్తున్నాను, నీ నిర్ణయం దేవుని చిత్తానుసారంగా లేదా? నీకు దేవునితో వ్యక్తిగత సంబంధం లేదా? అలాగైతే depend on a God servant. ఒక దేవుని సేవకుని పైన నువ్వు ఆధారపడాలి. ఎందుకు తెలుసా? నిర్ణయం నీ జీవితాన్ని ఐదర్ పరలోకం వైపున నడిపిస్తుంది, నరకం వైపున నడిపిస్తుంది. నిర్ణయాల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ యోబు 12వ అధ్యాయంలో సూపర్, దేవుడు చెప్పినా దైవ సేవకుడు చెప్పినా చేస్తాడు. ఇప్పుడు 13వ అధ్యాయం వచ్చింది. ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? బైబిల్లో చూడండి, ఇప్పుడు చదువుదాం ఆ భాగాన్ని. ఆదికాండం 13వ అధ్యాయం 10వ వచనం.
లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను.
చాలు. ఇక్కడ నిర్ణయాలు ఏ రకంగా ఉండాలి, నిర్ణయాలు ఏ రకంగా ఉండాలి, సాతాను ఏ రకంగా మన నిర్ణయాల దగ్గర పనిచేస్తాడు అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మీదట నేను ఉంచాలని కోరుతూ ఉన్నాను. ఇక్కడ చూడండి, బైబిల్లో వ్రాయబడింది, లోతు నిర్ణయం చేసే సమయంలో చాలా స్పష్టంగా బైబిల్ చెప్తుంది, లోతు కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. నిర్ణయం దేన్ని బట్టి ఉంది తెలుసా? తాను చూచేదాన్ని బట్టి. తాను చూచేదాన్ని బట్టి నిర్ణయం చేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా జ్ఞాపకం ఉంచుకోండి, మన చూపులు ఇప్పుడు చూస్తాయి కానీ భవిష్యత్తును చూడవు. నీ చూపులు ఎప్పటికీ ప్రస్తుతాన్ని చూస్తాయి, ఆ తర్వాత ఏముంటుందో చూడదు. నీ చూపుకు ఒక పరిమితి అనేటువంటిది ఉంది. బైబిల్లో వ్రాయబడింది, లోతు కనులెత్తి చూశాడు, చూస్తున్నగానే కనబడింది. నీ చూపులను బట్టి నిర్ణయాలు ఉండకూడదు.
కనిపించేది ఎప్పుడు నిజం కాదు, గుర్తుంచుకోండి. కనిపించేది ఎప్పుడు నిజం కాదు. ఒక దైవ, అందుకే అంటున్నా, దైవ సేవకుడైనా సేవకురాలైనా గుడ్డిగా నమ్మదు. కనిపించేది ఎప్పుడు నిజం కాదు, నిజం కాదు. దేవుని బిడలారా, ఎంతో మంది దైవ సేవకుల యొక్క పర్సనల్ లైఫ్ నాకు తెలుసు. ఈ దినాన so called God servants who are on limelight, ఎవరైతే గొప్పగా దేవుని సేవలో వాడబడుతున్నారో, I know their personal life. వ్యక్తిగత జీవితాలు వాళ్ళు ఏ రకంగా ప్రజలతో ఆడుకున్నారో నాకు తెలుసు. చాలా మంది పైన నేను కూడా పిచ్చి అభిమానాన్ని పెంచుకోరున్నా. ఎప్పుడైతే వాస్తవాలు తెలిసాయో భయం వేసింది నాకు. చూచేదంతా కనబడేదంతా వాస్తవం కాదు, వాస్తవం కాదు. ఒక వ్యక్తిని చూసి నిర్ణయాలు, ఒక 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 ఏమనాలి, ఒక సిచ్యువేషన్ చూసి ఒక నిర్ణయాలు మన జీవితంలో నీకు అస్సలు రాకూడదు. అదే నీ జీవితంలో నిన్ను చెడగొడతాయి, అదే నీ జీవితంలో చెడగొడతాయి. మొట్టమొదటిగా హవ్వను సాతాను చెడగొట్టింది ఎక్కడ? ఆ పండును చూడన్నాడు, చూపించాడు. సాతాను చూపించడం చాలా వేరుగా ఉంటుంది. ఎలా చూపించాడో తర్వాత చెప్తాను. కనిపించేది ఏ రకంగా ఉంది, ఏ రకంగా ఉంది. If you look at a person, దేవుని బిడలారా, చాలా సందర్భాల్లో తప్పుడు నిర్ణయాలు ఇక్కడే కనపడతాయి, ఇక్కడే చేస్తారు. సమూయేలు యెషయా ఇంటికి వెళ్ళాడు. ఎవరిని రాజుగా అభిషేకించడానికి వెళ్ళాడు. చూస్తే మొదటి వ్యక్తి వచ్చాడు, పెద్ద కుమారుడు వచ్చాడు, చాలా హైట్ వెయిట్ ఉన్నాడు. చూసి అనుకున్నాడు, he is a right person to be the king of Israel. ఇశ్రాయేలుకు రాజు ఇతడే అనుకొని అభిషేకించడానికి రెడీ అయిపోతున్నా. కానీ దేవుడు అంటున్నాడు, స్టాప్, ఇతను నేను కోరుకోలేదు, ఇతను నేను కోరుకోలేదు. అందుకే దేవుడు అంటాడు, మనుష్యుడు పై రూపాన్ని లక్ష్య పెడతాడు, కనిపించే దాన్ని బట్టి జడ్జిమెంట్ ఉంటుంది, కనిపించే దాన్ని బట్టి ఉంటుంది. ఈరోజు తప్పుడు నిర్ణయాలకు కారణం ఏంటి తెలుసా? తప్పుడు నిర్ణయాలకు ఏదో ఆకర్షణీయంగా కనపడుతుందండి, ఏదో ఆకర్షణీయంగా కనపడుతుంది. ఒకరోజు I think Facebook మరి దేంట్లో సోషల్ మీడియాలో నేను అలా చూస్తూ ఉంటే ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఏంటంటే సూట్ డ్రెస్ చాలా చీప్గా మీకు దొరుకుతుంది అని. నాకు అప్పుడు సూట్లు కొంచెం తక్కువగా ఉండేవి, నాకు చాలా ఖరీదు ఉండేవి. నాకు అనిపించింది ఈ సూట్ కోసం ఇంత డబ్బు ఖర్చు పెట్టడం ఎందుకు, ఏదో బాగుంటుంది కదా అని ఆర్డర్ ప్లేస్ చేశాను. ఎంతకుంది తెలుసా? సూటు కుట్టుకోలే దాదాపు 2000-3000 ఉంటుంది. అలాంటిది సూటు ఏమన్నారంటే 1000 రూపాయలు అన్నారు. 1000 రూపాయలు అంటే నాకు అనిపించింది చూడడానికి చాలా బాగుంది, ఇప్పటికి మా ఇంట్లో ఉంది, కావాలంటే ఎప్పుడైనా వస్తే అడగండి చూపిస్తాను, సూపర్గా ఉంది. వెంటనే దాన్ని క్లిక్ చేశాను. మరుసటి రోజు ఆర్డర్ వచ్చిందండి. ఇంతకంటే కొంచెం సైజ్ పెద్దగా ఉంది అంతే. ఇంతకంటే సైజ్ ప్యాకింగ్ సూట్ అంటే ఎట్లా ఉంటుంది, ఒక చిన్న అంతే కదా, ఒక బ్యాగ్. ఈ బ్యాగ్లో రావాలి. ఇదేంటిది ఇంత చిన్నగా వచ్చిందే? నేను చూస్తే కొంచెం బరువుగానే ఉంది. ఓహో, ఇదేమన్నా చాలా అప్పుడప్పుడు మనం చూస్తుంటాం కదా, అగ్గిపెట్టెలో పట్టు చీర అని ఉంటుంది. సో ఇట్లాంటిది ఏమన్నా తయారు చేసాడేమో, లేటెస్ట్ ట్రెండ్ ఏమో, మోడల్ ఏమో అనుకొని నేను ఓపెన్ చేస్తే కట్ పీస్ ఉంది అంతే.
కట్ పీస్, ఒక పీస్ ఉందండి, ఒక పీస్ షర్టుకు ఫుల్ షర్టుకు సరిపోయిన పీస్ ఉంది. అది చాలా పలసగా ఉంది, పలసగా ఉంది. నేను వెంటనే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి నేను ఎక్కడ చూశానో దానికి వెళ్ళి చూస్తే దాంట్లో ఒక మాట ఉంది, ఒక చిన్న చుక్క ఉంది దానిపైన, 1000 రూపాయల పైన చిన్న చుక్క ఉంది. ఆ కింద ఉంది కండిషన్స్ అప్లై అని. కండిషన్లో ఫస్ట్ కండిషన్ ఏంటి తెలుసా? This is the best suit. Second condition, third, మూడో కండిషన్లో ఉంది it is unstitched, కుట్టకుండా మీకు పంపిస్తాం. అది చూడలే మనం. 1000 రూపాయలు చూసి ధర తక్కువ సూట్ ఎక్కువ అనుకొని ఏం చేశాము? ఆర్డర్ పెట్టేసాము. చూచేదంతా నమ్మేశామా? ఈ దినాల్లో మన జీవితాల్లో నష్టపోతాం. సమయం వచ్చింది కాబట్టి చెప్తాను దేవుని బిడ్డలారా, ఈ దినాన నీ డబ్బును దొంగిలించడానికి వ్యక్తులు చేసే పన్నాగం ఏంటి తెలుసా? నిన్న సహోదరుల సహవాసం కూడా నేను చెప్పాను. ఈరోజు నీ వాట్సాప్లోనికి లేదా నీ ఫేస్బుక్లోనికి ఒక ఫోటో వస్తుందండి. ఆ ఫోటో వస్తుండగానే అది వెంటనే డౌన్లోడ్ కాదు. డౌన్లోడ్ కాలేదు కదా అని ఒకవేళ క్లిక్ చేసావా ఆ ఫోటో డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యి నువ్వు చూసిన తర్వాత ఏం కాదు, ఏదో మామూలు ఫోటో ఉంటుంది, ఏదో ఒక న్యాచురల్ సీనో లేకపోతే ఒక న్యూస్ ఐటమో ఉంటుంది. అది క్లిక్ చేసావా ఏమవుతుందో తెలుసా? విత్ ఇన్ సెకండ్స్ నీ బ్యాంకులో ఉండే డబ్బు మొత్తం ఖాళీ చేస్తారు. నీ బ్యాంకులో ఉండే డబ్బు మొత్తం అది ఏందో చూడాలని when you click it, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆ ఫోటోతో పాటు ఒక సాఫ్ట్వేర్ నీ దగ్గరికి డౌన్లోడ్ అయిపోయేటట్లు చేస్తారు. నువ్వు ఆ ఫోటోని క్లిక్ చేసింది, దానితో పాటు ఒక సాఫ్ట్వేర్ నీ దగ్గరికి డౌన్లోడ్ అయిపోతుంది. అది నీ సెల్లో నువ్వు ఫోన్పే, గూగుల్ పే చేసావు చూసావా, ఆ ట్రాన్సాక్షన్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుంచి మొత్తం డబ్బు వాళ్ళు ఖాళీ చేసుకొని వెళ్ళిపోతారు. There is a dangerous situation when you look at something. లోతు 12వ అధ్యాయంలో నిర్ణయం చాలా బాగుంది, ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎందుకు లోతు అంటాడు, దేవుడు చెప్పిన మాట, దైవ సేవకుడు చెప్పిన మాట నేను విన్నాను. 13వ అధ్యాయంలో లోతు కన్నులెత్తి చూచి, ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు నువ్వు చేసే ప్రార్థన, నీ ప్రక్కన ఎవరున్నారో మర్చిపో. దేవా నేను నీవే, ఇంతే. ఇప్పుడు ప్రార్థనా సమయంలో ఇంకా వేరొకటి ఉండకూడదు. ప్రార్థన అంటే నువ్వు నీ దేవుడు తప్ప వేరొక తలంపు కానీ, ఆలోచన కానీ, చుట్టుపక్కల వ్యక్తుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ ఏది ఉండకూడదు. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరు లైవ్ చేసేవారు ఎవ్వరు కూడా కళ్ళు తెరచొద్దు. ఇది నీ నిర్ణయాల కోసం నువ్వు చేసే ప్రార్థన. నీ నిర్ణయాలు కరెక్ట్గా ఉండాలి. అన్నీ కూడా ప్రక్కన ఉంచి ప్రార్థనలోకి వెళ్దాం, ప్రార్థనలోకి వెళ్దాం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ యొక్క నిర్ణయాలు సరిగా లేకపోతే 7 భయంకరమైన నష్టాలు, 7 భయంకరమైన నష్టాలు నువ్వు చవి చూడాలని సాతాను ప్లాన్ వేశాడు. ఇప్పుడు జరిగినవే కాదు, ఇంకా ఏం ప్లాన్స్ చేస్తుంటున్నాడు. అవన్నీ వ్యర్థం కావాలంటే ఇప్పుడు నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభువా, నా డబ్బు దగ్గర నేను తప్పుడు నిర్ణయాల్లోనికి వెళ్ళిపోయా, ఖర్చు దగ్గర తప్పుడు నిర్ణయాలు చేశా, ఆయా విషయాల్లో తప్పుడు నిర్ణయాలు, నా చదువు విషయంలో, నా ఫ్రెండ్షిప్ విషయంలో. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, ఈరోజు సమస్తాన్ని పరీక్షించి మేలైన దానిని చేపట్టమని మీరు సెలవిచ్చిన మాటను బట్టి నాయన, మా నిర్ణయాలలో మేము ఎక్కడ పరీక్షించకుండా ముందుకెళ్తున్నామో ఎలా లోతు తన నిర్ణయం విషయంలో అజాగ్రత్త 7 భయంకరమైన నష్టాలను తెచ్చిందో ఈరోజు వాక్యం ద్వారా మేము విన్నాం ప్రభా. యేసయ్యా, మా నిర్ణయాలు మాకు శాపమై, మా నిర్ణయాలు మాకు కష్టాన్ని, మా నిర్ణయాలు మా జీవితాల్లో ఓటమిని, గందరగోళాన్ని ఏర్పరిచి ఉండగా నాయనా నీ పాదాల దగ్గరకు వస్తుంటున్నా. ఇది మొదలుకొని ప్రతిరోజు మా నిర్ణయాల విషయాల్లో, తీర్మానాల విషయాల్లో మేము ప్రార్థన చేయుదుముగాక. ప్రతిరోజు మా ప్రార్థనలో తప్పకుండా నిర్ణయాల కొరకు మొరపెట్టుదుముగాక నాయనా. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని దేవా, మా స్వబుద్ధిని ఆధారం చేసుకో. వర్తమాన భూత భవిష్యత్ కాలం ఎరిగిన మీ వైపు చూస్తూ ముందుకెళ్ళి అత్యధికంగా అబ్రహాములాగా దీవించబడ్డానికి సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.